నమస్తే అండి. ఇవాళ మన స్టూడియోలో వైసీపీ ఫైర్ బ్రాండ్ కొడవలి జానీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
ఇగో ఇలా ఉన్నాను. ఏముంది, అధికారం పోయిన తర్వాత ఏముంటుంది మాకు? ఎట్టా ఉన్నాను చెప్పు, ఎందుకు పిలిచావు?
కాదు సార్, ఈ మధ్య అసలు కనిపించట్లేదు. అంటే అధికారంలో ఉంటేనే కనిపిస్తారా, లేకపోతే కనిపించరా?
ఇప్పుడు నువ్వు ఈ ఛానల్లో చేస్తున్నావు, ఇప్పుడు మానేసావు.
అవును,
మళ్ళీ మానేసిన తర్వాత వచ్చి నాతో పాడ్కాస్ట్ ఇలాగే చేస్తావా? చేద్దాం చేస్తావా?
చేయొద్దంటారా సార్?
అంటే నీకు పర్మిషన్లు మీ సార్లు ఇవన్నీ ఇస్తారా?
అంటే అవ అంటే మంచిగా చేస్తే ఇస్తారు కదా సార్.
నేను చెప్పేది నమ్మా, అధికారంలో ఉన్నంత వరకు మేము కనిపిస్తాం, జనాలకు సేవ చేస్తాం. ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాతో ఏం అవసరం ప్రజలకి?
అంటే కాదు సార్, మీరు మంచి పేరున్న నాయకుడు, ఫైర్ బ్రాండ్ కదా, లేకున్నా కూడా వస్తే మీ హోదా నిలబడుతుంది కదా.
నేను పేరున్న నా నేను పేరున్న నాయకుడినే. నన్ను ఇప్పుడు ఓడించారు కదా, ఓ మూలకు కూర్చోబెట్టారు కదా, ఇప్పుడు నేను ఏం చేయను మరి? ఓడిపోయాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? నా చేతిలో ఏముంది? మా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు, నన్ను ఓడించారు, మాకు పదకొండుకు ప పరిమితం చేశారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అంటే కాదు సార్, ఇప్పుడు సార్ సార్ ఆఫీస్ సార్, ఇది ఆఫీస్, అట్లా చేయొద్దు
నువ్వు డస్ట్బిన్ ఉంది కదా, అందులోనేగా ఉంచింది.
సార్.
ఏదేదో నేను నీ మీద ఉంచినట్టు ఏదో మాట్లాడతావు.
ఎందుకు లేని సార్ అలాంటి మాటలు. కానీ అంటే కాదు సార్, పార్టీలో లేరు సరే ఒప్పుకుంటాం. అంటే ఇప్పుడు మళ్ళా జనాల మధ్యలో తిరుగుతూనే కదా మీరు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో వస్తారు.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి జనాల మధ్యలో తిరుగుతాను, నాకు ఓట్లు కావాలని అడుగుతాను, నా గుడివాడలో తిరుగుతాను, వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు. మళ్ళీ ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం వస్తుంది మాకే, రాసి పెట్టుకోండి, మా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం. అదనమాట.
అంటే ఈ లెక్కన మీరు అధికారంలో ఉంటేనే జనాల్ని పట్టించుకుంటారు, లేకపోతే పట్టించుకోరా?
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, మళ్ళీ అదే అడుగుతున్నా. ఇప్పుడు నీకు ఇక్కడ శాలరీ ఇస్తుందా?
ఇస్తుంది ఇస్తుంది, చేస్తున్నా,
ఇస్తుంది కదా. నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు కదా, ఇక్కడ మానేసావు, ఊరికే వచ్చి చేయమంటే చేస్తావా?
చేయను.
మరి అదే నేను చేసింది ఇప్పుడు.
కాదు సార్, నేను నార్మల్ యాంకర్ని, ఇస్తే వచ్చి చేసేసుకొని వెళ్ళిపోతా. మీరు ప్రజానాయకుడు కదా సార్, మన ప్రజలకు సేవలు సేవలు చేయాలి కదా.
మరి ప్రజానాయకుడు, మరి నా జేబులో నుంచి పెట్టమంటావా డబ్బులు?
కాదు సార్, మరి మీరు హామీలు ఇస్తారు, అది ఇవి అన్నీ చేస్తానంటారు.
ఓడిపోయాం కదా, ఓడిపోయాక ఇంకా హామీ లేనిది, అవన్నీ అయిపోయినట్టేగా.
అయితే కాదు సార్, అట్లా ఖర్చు పెట్టాలంటే ఎవరైనా ఖర్చు పెడతారు, మరి మీకు స్పెషాలిటీ అనేది ఉండాలి కదా.
ఇప్పుడు నువ్వేదో పచ్చపట్టి అమ్మాయిలా కనిపిస్తున్నావు, మీ వాళ్ళు పెద్ద హామీలు ఇచ్చారు, ఓ సిక్స్ గ్యారంటీయో సూపర్ సిక్స్ అని ఏదో పెట్టారు, అయిపోయింది. ఒక్క హామీ అని ఇచ్చారు మీరు?
ఇస్తాం ఇస్తాం సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం కాబట్టి మెల్లగా అమలు అవుతాయి.
ఒక్క హామీ అని ఇచ్చారా? ఏమిచ్చారు? ఏమిచ్చారు? సవట సన్నాసులు, దద్దమ్మలు, పనికి మాలిన సన్నాసు, పనికి మాలిన హామీలు ఇచ్చి ఏం చేశారు? ప్రజలకు ఏమైనా సేవ చేశారా? మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఇచ్చారు, అందుబాటులోకి ఇచ్చారు, ప్రజల్ని మంచిగా చూసుకున్నారు. ఏం చేశారు మీరు?
ఏం చేశారు మీరు?
మరి అంత గొప్పగా చేస్తే మళ్ళీ ఎందుకు ఓడిపోయారు సార్?
ప్రజలు పట్టం కట్టారు ఒకసారి. ఇప్పుడు విజయం పరాజయం అన్నది అది అతీతం, ఏం కాదు.
అంటే అదే సార్, ఇప్పుడు అన్ని చేసినా కూడా ఓడిపోయినరు.
మళ్ళీ వస్తాం, మళ్ళీ పుంజుకుంటాం.
ఇప్పుడు ఎంతో కొంత లేకున్నప్పుడు కూడా చేస్తేనే కదా గుర్తించి వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని గెలిపిస్తారు.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారయ్యా ఈ యాంకర్ని? అడిగిన ప్రశ్న మాటి మాటికి అడుగుతుంది.
సరే సార్, సరే సరేలేండి సార్, వదిలేయండి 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 సార్, సరేలేండి సార్ వదిలేయండి.
ఇంటర్వ్యూ చేయదామా వద్దా? బొచ్చులోది.
ఆ మధ్య
ఏమో నేను పట్టుకున్నానా నేను ఇప్పుడు వదిలేనంట?
సార్ టాపిక్ వదిలేయమన్నాను సార్ నేను, టాపిక్కే కాదు సార్.
సరే చెప్పు.
ఆ మధ్య హెల్త్ బాగాలేదన్నారు, ఏమైంది సార్ మరా?
ఇప్పుడు బాగుంటేనే కదా నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడేది.
ఇప్పుడు సెట్ అయినట్టేనా సార్?
సెట్ అయినట్టే. కాకపోతే ఏంటంటే కొన్ని మాత్రలు ఇచ్చారు, వాడుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది. అందుకే కదా మీ బీఆర్కే ఛానల్కి వచ్చి నేను ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
కాదు సార్, అధికారంలో లేనని చెప్పి ఎటు పోతలేరు, కానీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లో బాగా పోతున్నారు. మరి ఏంటి సార్ ఇది?
నాకు జబ్బు వచ్చి నేను హాస్పిటల్లో పండుకుంటే పెళ్ళి రిసెప్షన్ అంటావేం తల్లి నువ్వు?
వెళ్ళి వెళ్ళింది కదా సార్ మీరు, మీరు వెళ్ళారు, మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, చూపించాలా?
ఎవరు వెళ్ళారు? నేను నాలాంటోడు ఏడు మంది ఉంటారు, నీకు తెలీదా అది? మనుషులను పోలి మనుషులు ఉంటారు. ఎవడో నాలాంటోడు గడ్డం వేసుకొని జుట్టు వేసుకొని కనిపించుంటాడు. kodali nani kodali nani అని ఓ తెగ రచ్చ చేస్తున్నారు మీరు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హాస్పిటల్లోనే ఇన్ని రోజులు ఉన్నాను.
కాదు సార్, మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి కదా, మరి ఎట్లా చూపిస్తాను సార్ అయిపోయాక.
ఏదో ప్రూఫ్?
ఇప్పుడు అయిపోయాక మా కెమెరా టీం ఉంది, చూపిస్తారు మీకు.
ఏది? ఏ ప్రూఫ్లు లేవు, ఏం లేదు. అదంతా వీళ్ళు పచ్చపట్టులు చేసేది ఇదంతా.
సరేలేండి సార్. మీ ఫ్రెండ్ వంశీ ఇంకా జైల్లోనే ఉన్నారా?
ఉంటాడు, రేపు ఎల్లుండో బెయిల్ వస్తుంది, మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తారు.
ఎప్పుడైనా చూడ్డానికి వెళ్ళారా అసలు ఒక్కసారైనా వెళ్ళారా?
వెళ్ళాను వెళ్ళాను.
ఏమంటున్నారు సార్ మరా?
ఏమంటాడు అవన్నీ చెప్పాలా ఇప్పుడు?
అంటే కాదు కా
ఏదో అంటాడు, మేము మేము మాట్లాడుకుంటాం, మేమిద్దరం జాన్ జిగ్రి దోస్తులం కాబట్టి ఏదో మాట్లాడుకుంటాం అంతే. ఇప్పుడు ఏమన్నాడు? తిన్నాడా, పడుకున్నాడా, టైంకి లేస్తున్నాడా, తెల్లగడ్డం ఎందుకు వచ్చింది, తెల్ల జుట్టు ఎందుకు వచ్చింది, కటింగ్ చేయించుకున్నాడా, షేవింగ్ చేయించుకున్నాడా, ఏంది ప్రశ్నలు?
సార్ సార్ అంటే మీ జాన్ దగ్గర కదా సార్ ఇప్పుడు తెలియ
జాన్ జిగ్రి అయితే మీకు చెప్పాలా ఏంటి? నా జాన్ జిగ్రితో నేను మాట్లాడుకుంటా, వంద మాట్లాడుకుంటా, అయితే నీకు చెప్పాలా?
సార్ ఇప్పుడు మన ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఇప్పటివరకే మీ ఇద్దరు నాయకులైతే అరెస్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మీరే ఉన్నట్టుగా టాక్ అనిపిస్తుంది, ఏమంటారు?
ఎవడో సన్నాసి పనికి మాలిన దద్దమ్మ చెప్పింది. ఆ పచ్చ బ్యాచులు ఏదో వాగుతారని చెప్పి నువ్వు వచ్చి నా దగ్గర వాగుతున్నావు. ఎవడో చెప్పినోడు?
అంటే టాక్ నడుస్తుంది కదా సార్ ఇప్పుడు, ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ఇద్దరు వెళ్ళిపోయారు ఆల్రెడీ.
ఏంది టాక్ నడిచే? ఇప్పుడు ఏదైనా ఎవరు వెళ్ళిపోయినా ఎవరేం చేసినా అక్రమాలు అన్యాయాలు చేసేటోళ్ళు వెళ్ళిపోతారేమో. నేనేం అన్యాయం చేశానా, నేనేం అక్రమాలు చేశానా?
మీకే తెలవాలి సార్ మరా, మీకే తెలవాలి మరి.
నాకేం తెలుసు?
లిస్ట్ మరి లిస్ట్లో ఎందుకున్నాడు సార్ మరా?
నువ్వే అంటున్నావు కదా రెడ్ బుక్లో లిస్టు.
ఇంతమంది ఇంతమందిలో మీరే ఉన్నారు మరా.
నేను లిస్ట్ ఎవరు చెప్పాడు నీకు? ఆ చంద్రబాబు నాయుడు చెప్పాడా, లోకేష్ నాయుడు చెప్పాడా నేను ఉన్నట్టు లిస్టులో?
ఏమో సార్, మళ్ళీ మాకైతే సమాచారం అట్లా అందింది.
ఏం సమాచారం అందింది?
ఏం సమాచారం అందింది నీకు?
కాదు సార్, ఒక ఆన్సర్ చెప్పండి నాకు. రెడ్ బుక్లో మీ పేరుంది, మీ మీ నాయకులు అరెస్ట్ అయ్యారు, మీదేంటి
మళ్ళీ అదే అంటావు పదే పదే. రెడ్ బుక్లో నా పేరు ఎందుకు ఉంటుంది? అదో తొక్కల బుక్, అదో రఫ్ బుక్, నా పేరు ఎందుకు ఉంటుంది అందులో?
అంటే? కాదు సార్, ఇప్పుడు రెడ్ బుక్ అంటే భయపడుతున్నారా మీరు?
నేను ఎందుకు భయపడతాను?
మరి
నేను భయపడేవాడిని అయితే నన్ను తీసుకెళ్ళి లోపడేసేవారు కదా. నేను ఎందుకు భయపడుతున్నాను?
మరి సీదా సీదా ఆన్సర్ ఏంటి సార్? మళ్ళీ మీ నేమ్ ఉంది, వెళ్తున్నారా లేదా?
నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు వచ్చినా, లోకేష్ నాయుడు వచ్చినా, చంద్రబాబు నాయుడు వాళ్ళ డాడీ ఖర్జూర నాయుడు వచ్చినా నన్ను ఏం చేయలేరు, నన్ను ఏం పీకలేరు.
అంటే రెడ్ బుక్లో మీ పేరుండా? Sir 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 office sir ఇది, డస్ట్బిన్ అక్కడన్నారు, ఇప్పుడు అటు పోయి ఇటు వస్తున్నారు.
ఎక్కడైనా డస్ట్బిన్ లేయా? ఏంది చెప్పు.
ఏం సార్ మీరు అక్కడ నుంచి ఆఫీస్లో అట్లా చేయకూడదు సార్ మీరు. సార్ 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 సర్లేండి సార్, మీరు ఏ టాపిక్ అడిగినా ఒక స్పష్టంగా అయితే ఇవ్వట్లేదు, తిరిగి మమ్మల్ని అంటున్నారు, మా ఆఫీస్ని అంటున్నారు. వదిలేయండి సార్, వదిలేయండి. లాస్ట్ క్వశ్చన్ అడుగుతా సార్, చెప్పేసి వెళ్ళండి ఇక మంచిగా. మహానాడు సభ మూడు చోట్ల పెట్టిండ్రు, మూడు చోట్ల హిట్ అయిందని ప్రజలు అంటున్నారు.
అట్టర్ ఫ్లాప్.
ప్రజలు హిట్ అంటున్నారు కదా.
ప్రజలేని ప్రజలు మొత్తం డబ్బులు ఇచ్చి తీసుకెళ్లారు. అట్టర్ ఫ్లాప్ సభ.
ఒకరికి డబ్బులు ఇస్తారు సార్, ప్రజలు మొత్తానికి డబ్బులు ఎట్లా ఇస్తారు
ప్రజలందరికీ తీసుకు అదే కదా కూనీ చేస్తుంది రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసేదంటే ఇదే. మొత్తం ఈ పార్టీలు ఇవన్నీ మహానాడులు ఆనాడులు ఈనాడులు పెట్టి ఇంత ఖర్చు చేస్తున్నారు. దేని గురించి? ఎవరిని ఉద్ధరించడానికి? ఎవరిని ఉద్ధరించడానికి మహానాడు? చెప్పు, నువ్వు చెప్పు. నీకేమైనా అవసరమా? ఏమైనా మాట్లాడారా దాని గురించి? ఏం మాట్లాడారు? వాళ్ళు వాళ్ళే డబ్బు కొట్టుకుంటున్నారు. ఇక చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకి డబ్బు కొడతారు, లోకేష్ బాబుకి డబ్బు కొడతారు. ఏంది వాళ్ళిద్దరికి డబ్బు కొట్టడానికా సభ పెట్టింది? ఏం మాట్లాడుతున్నారు?
అంటే?
ఏం మాట్లాడారు నువ్వు చెప్పు. ఒక పాయింట్ చెప్పి ఏం మాట్లాడారు?
కాదు సార్, ఇప్పుడు మిగతా పార్టీ వాళ్ళకి కాదు, వాళ్ళు సొంత డబ్బు పెట్టుకొని సభలు పెడుతున్నారు.
సొంత సొంత డబ్బు పెట్టుకొని సభ పెడుతున్నప్పుడు సొంత సొంత వాళ్ళని డబ్బు కొట్టుకొని వాళ్ళని లేపాలా?
అవును సో
అంటే చంద్రబాబు నాయుడిని లోకేష్ బాబును పొగడ్డానికైనా సభ పెట్టింది?
కాదు సార్, ఇప్పుడు ఎంత డబ్బు పెట్టుకున్నా ఎంత సొంత వాళ్ళైనా ఒకరు ఇద్దరు పది యాభై వస్తారు, మరి ప్రజలందరూ ఎందుకు వస్తారు సార్
నేను ఒక విషయం చెప్పనా నీకు?
చెప్పండి?
నేను ఇప్పుడు సభ పెట్టినా కానీ లక్షల మంది వస్తారు, తెలుసా నీకు?
లక్షల మంది.
లక్షల మంది వస్తారు. మా జగన్మోహన్ రెడ్డి మొన్న మామూలుగా ఇలా వెళ్తేనే చూడడానికి ఎంతమంది ఎంతమంది వచ్చారు.
మీరు సార్?
వచ్చినది ఇప్పుడు వాళ్ళు రారా?
కాదు సార్, మరి మీరు సొంతంగా ఎన్ని పైసలు ఖర్చు పెట్టింది ఇప్పటివరకు?
చాలా చేసాం,
ఏం చేశారు? ఎక్కడెక్కడ చేశారు?
చాలా చేసాం.
ఎక్కడ సార్ చెప్పండి? ఇప్పుడు మహానాడు సభ అని చెప్తున్నా
అరే మేము అధికారంలో లేనప్పుడు మేము ఎందుకు చేస్తాం అవన్నీ?
అంటే అధికారంలో ఉన్నప్పుడే చేస్తారా సార్?
అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మాకు అధికారం ఉంటుంది.
ఏది అడిగినా అదే ఆన్సర్ ఇస్తున్నారు.
మాకు అధికారం మా చేతిలో అధికారం ఉన్నప్పుడు మేము ఏమైనా చేస్తామమ్మా.
అధికారంలో ఉంటేనే చేస్తా అంటే ఎట్లా?
మా చేతిలో లేకపోతే మేము ఏం చేస్తాం?
లేకపోతే
మేము ఇప్పుడు ఏంది,
మీరు ప్రజల మనిషి కదా సార్, ఇప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తారంటున్నారు.
మా ప్రజల మనిషి ప్రజల మనిషి నేను కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళేం హామీలు ఇచ్చిండ్రు, వీళ్ళేం హామీలు ఇచ్చినని అంటున్నారు. అంటే ఆయనకే వత్తాసు పలుకుతారు, మీరు ప్రజలను పట్టించుకోరా?
మా జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు. ఆయన అంటే ఊకోము.
ఆయన ఆయన చిటికిన వేలు మీద ఎంట్రుకు కూడా ఎవడు పీకలేడు.
మరి ప్రజలు గాలికి వదిలేస్తారా? ప్రజల్ని గాలికి వదిలేస్తారా?
ఏంది ఇప్పుడు ఇప్పుడు చూడు, నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూడు,
జగన్ గారి కోసమే బతుకుతారా? మరి మీరు ఏం చేస్తున్నారని ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తారు సార్ మీరు.
నువ్వు రెండేళ్ల ముందు చేస్తాడు, ఇప్పటి నుంచే ఎవడు చేస్తాడు?
ఇప్ప మరి ఇప్పటి నుంచి చేస్తేనే కదా సార్ అప్పుడు సక్సెస్ వచ్చేది.
ఎందుకు చేయాలి ఇప్పటి నుంచి? వాళ్ళు చేయాలి కదా, అధికారం వచ్చింది వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళు చేయాలి. వాళ్ళే గమ్మున నోరు మూసుకొని కూర్చుంటే మేమేం చేసేది ఇంకా?
ఏమో సార్ వాళ్ళు చేస్తున్నారేమో, మీరైతే అసలుకే చేస్తలేరు.
ఏం చే
వాళ్ళు చేసినా కప్పిపుచ్చుకుంటున్నారేమో.
నేను ఒక విషయం చెప్పనా, సూపర్ సిక్స్ అని అన్నారు, ఏం చేశారు?
చెప్పండి. అవును చేస్తున్నారు కదా,
ఒక్కటన్నా చేశారా? ఉచిత బస్సు ఏమైంది? తల్లికి వందనం ఏమైంది?
అవుతుంది సార్.
ఏవి అవన్నీ అవుతూనే ఉన్నాయా? మరి ఎందుకు మరి పెట్టుకోవడం అనవసరంగా?
అయితే సార్ టైం పడుతుంది.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చినప్పుడు టకా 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 పనులు చేసి పెట్టాడు. ఏళ్ళలాగా మొత్తం రాద్ధాంతం చేయలేదు. ఏం చేశాడు చంద్రబాబు నాయుడు?
అన్నీ అన్నీ చేస్తారా సార్ మీరు?
ఏం చేస్తాడు? అన్నీ చేశాం,
ఇచ్చిన చెప్పిన హామీలు అన్నీ నెరవేర్చిండ్రా?
అన్నీ నెరవేర్చాం.
లేదు సార్. మరి ప్ర ప్రజలు ప్రజలైతే అట్లా అంటలేదు సార్.
ఏది ఆర్మీ ఏం నెరవేర్చలేదు చెప్పు?
ఒకవేళ అట్లా అని అంటే ఈసారి కూడా పట్టం మీకే వచ్చేది.
అమ్మఒడి ఇవ్వలేదా? ప్రతి ఒక్కరికి అమ్మఒడి ఇచ్చాము, ఉచిత ధీమా అని అవి ఇచ్చాము.
మీ డబ్బులేనా సార్ అవి?
మా డబ్బులు అయితే ఏంటి?
గవర్నమెంట్వేనా? మీరు మీరు
ప్రజలకు కష్టపెట్టకుండా చూసుకున్నావా లేదా?
మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిండ్రా?
సొంత డబ్బులు ఎవరు పెట్టరు, కేంద్రం నుంచి వస్తాయి, దాని నుంచి వస్తాయి. మన రాష్ట్రం కూడా అప్పు చేసింది కాబట్టి మనం ప్రజలకు అందరికీ అందుబాటులో అన్ని పథకాలు అందజేసాం. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రజలందరికీ మంచి చేసాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? నేను అడిగే పాయింట్ అదే. అధికారంలోకి వచ్చి ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది, ఏం చేశారు? ఏం పీకారు? చెప్పు. నువ్వు ఆ పచ్చపాటి మనిషిలా ఉన్నావు, ఎక్కువ తక్కువ మాట్లాడక, అర్థమైందా నీకు?
సార్ నాకు నేను నేను యాంకర్ని సార్, నాకు ఆ పార్టీ ఈ పార్టీ లేదు సార్.
ఏం మాట ఏ పోవమ్మా, ఏదో మాట్లాడుతున్నావు పా
సార్ నేను అడిగేవాడికి చెప్పండి సార్, మీరు చెప్పకుండా ప్రతిసారి ఇట్లా వెళ్ళిపోతే ఎట్లా సార్? మీరు న్యూస్ ఛానల్ కూడా చెప్పరా సార్ మీరు?
పోవమ్మా పో.
ఇది మన కొడవలి జానీ గారు మాట్లాడుతున్న తీరు, మేము అడిగే ప్రశ్నలకు చెప్తున్న ఆన్సర్లు. చూద్దాం ఏమవుతుందో.